హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా బాగుండాలి అని ఎప్పుడు కోరుకుంటాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే చిన్న అంటే చాలా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పెళ్ళయిన 2-3 ఏళ్ళు అయిన వాళ్ళందరూ పెళ్ళిళ్ళు లేరు, పిల్లలు పుట్టలేదు కదా. పిల్లల కోసమే ఈ వీడియో తీసాను అనమాట. మీకు సంతానం లేనప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి, మీకు తప్పకుండా సంతానం కలగద్ది. అయినా మొత్తానికి ఎలా ఉన్నారైతే బాగున్నారా ఫ్రెండ్స్? మాది అల్లూరు. అల్లూరులో పోలేరమ్మ తిరునాళ్ళు బాగా చేస్తారు, అందరూ వచ్చి చూడండి. ఈ వారం ఏంటంటే ఊళ్ళో తిరునాళ్ళు జరుగుతుంది, వచ్చే వారం మా తిరునాళ్ళు జరగద్ది. కావాలంటే వచ్చి చూడండి, బాగుంది అమ్మవారి తిరునాళ్ళు. ఈ వారం ఈ మంగళవారం చేసేది గంగమ్మ, మాలచ్చమ్మ, పోలేరమ్మ తిరునాళ్ళ. ఆ మూడు ఈరోజు జరుగుతుందనమాట. వచ్చే వారం మా తిరునాళ్ళు జరగద్దు అనమాట. బాగా చేస్తారు, పేరు కూడాను అల్లూరు పోలేరమ్మ అంటే. వచ్చి చూడండి ఫ్రెండ్స్. మీకు చాలా ఏళ్ళ నుంచి సంతానం కలగకుండా బాధపడుతున్న వాళ్ళకి ఇది మంచి వీడియో చూడండి. ఏలే ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్ళైన వెంటనే పిల్లలు పుడితే సరే ఉంది. పెళ్ళయి ఒక సంవత్సరము 2 సంవత్సరాలకైతే పుట్టకుండా ఉంటే 5 ఏళ్ళ దాకా ఇప్పుడు పిల్లకాయలు పుట్టడం, 3 ఏళ్ళ దాకా కూడా పిల్లకాయలు పుట్టడం లేదు. దీనికి చిట్కా ఏంటంటే ఫ్రెండ్స్, కలబంద ఉంటుంది కదా, కలబంద ఇళ్ళల్లో ఆడబట్టినే వేసుకొని ఉంటుంది కలబంద. చాలామంది ఆడవాళ్ళకి పొట్ట లావున్నా, పొత్తి పొట్ట లావున్నా పిల్లకాయలు పుట్టేది చాలా కష్టం అన్నమాట. అందువల్ల చాలామందికి పిల్లకాయలు కలిగేది చాలా కష్టంగా ఉంది. అందుకని మీరేం చేస్తారంటే మీ ఇళ్ళ ముందర వేసుకుంటారు కదా కలబంద, కలబంద చెట్టు అందరికీ తెలుసు, మీకు తెలిసి ఉంటుంది. ఆ కలబంద దబ్బ ఒకటి కోసుకొని ఆ దబ్బని పైన తాట తీసినాక తెల్లంగా వస్తుంది కదా, అది కానీ రోజు ఉదయాన్నే సాయంత్రం, ఉదయాన్నే సాయంత్రం కానీ తింటా కానీ ఉంటే మీరు తప్పకుండా సంతానం అనేది కలగద్ది. దానివల్ల ఎన్నో వైద్యాలు ఉన్నాయి అన్నమాట. మీరు తినే దానివల్ల ఆ కలబంద ఉదయం సాయంత్రం అంటే ఉదయం ఏమి పరగడుపునే తినేయండి, సాయంత్రం తిన్నా పర్వాలేదు. దానివల్ల ఎన్నో వైద్యాలు ఉండి, కలబందతోనే ఎన్నో వైద్యాలు ఉండి ఉపయోగాలు ఉండి, దాన్ని మొహానికి కూడా రాసుకుంటారు. మామూలుగా ఆడవాళ్ళకి ఏడు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా కలబంద తినొచ్చు అనమాట, తిన్నా మంచిదేను. ఇప్పుడు సంతానం లేని వాళ్ళకి కలబంద తిన్నా మంచిదేను. అది లోపల తాట తీసేసి లోపల ఉండేది వారికి అది దబ్బ దబ్బగా ఉండేది రొంత రొంత తినండి. ఉదయం సాయంత్రం పరగడుపునే తినండి. మన ఒంటి పొట్ట అనేది ఉంటుంది కదా, పొత్తి పొట్ట లావుగా ఉంటుంది, దాంట్లో కండ అనేది పేరుకోపోయి ఉంటుంది, మొత్తం కరిగిపోద్ది. మొత్తం కరిగిపోయి ఖచ్చితంగా మీరు మట్టుకు పిల్లల్ని కొంటారు, నిలదప్తారనమాట. మీకు సంతానం అనేది కలగద్ది. ఎందువల్ల అంటే ఈ చాలామంది నాకు తెలిసిన వాళ్ళు చాలామంది తింటా ఉన్నారు ఫ్రెండ్స్. అది ఏందని నేను అడిగితే ఇట్లా చెప్పారు. మీకు కూడా తెలుసుంటుంది తెలియదు అని నేను ఈ వీడియో తీసి ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాను అనమాట. తప్పకుండా ఈ వీడియో చూడండి, చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా నా వీడియో మీకు నచ్చద్దు అనుకుంటున్నాను. మీకు నిజంగా కానీ పిల్లకాయలు లేనప్పుడు, పిల్లకాయలు పుట్టినప్పుడు ఇలా చేసుకోండి, ఖచ్చితంగా పిల్లకాయలు పుడతారు. సరేనా ఫ్రెండ్స్? నేను అనుకుంటున్నాను, నేను ఏంటంటే ఈ మధ్య నేను సరిగా వీడియోలు పెట్టలేదండి. ఎందువల్ల అంటే పండగ వచ్చింది మాకు, పండగ అమ్మిడి అందరికీ పండగ ఎలా ఉందో పండగ అమ్మిడికి వచ్చింది, ప్రతి పని చేసుకోవాలా, అందువల్ల నేను వీడియో సరిగా పెట్టలేదు. ఇంకొకటి నా వీడియోలు పెట్టలేదనే ఏమో సరిగా పోవట్లేదు, దానికి ఏమనుకోబాకండి. ఇంక నుంచి డైలీ ఏ రోజు వీడియో ఆ రోజు పెడుతుంటాను అనమాట. పొగులు పట్టలేకపోయినా నైట్ అయినా పెడతా. పొగులు మా ఆయన పనికి ఎత్తుకెళ్తాడు, ఫోన్ ఒకటేనండి మాకు ఉండేది. ఆ ఫోన్ ద్వారా నేను వీడియోలు తీసి వదులుతుంటాను. ఇంకో ఫోను మా అబ్బాయి వాళ్ళు ఉన్నాయి కదా, అవి వాళ్ళు ఎత్తుకొని పోతుంటారు, అందుకని నేను ఈ సరిగా పెట్టను. మా ఆయన ఫోన్లోనే తీసి వీడియోలు పెడుతుంటాను. ఫ్రెండ్స్, దయచేసి నా వీడియోలు చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూసే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? బాయ్.